దేశంలో ఈ మధ్యకాలంలో బాగా వినిపిస్తున్నటువంటి ప్రాపగండ అంటే Bjp ప్రభుత్వం కావచ్చు, లేకపోతే హిందూ బంధువులు అనవచ్చు, వీళ్ళందరూ కూడా ఏం మాట్లాడుతున్నారంటే మత మార్పిళ్ళు ఎక్కువ జరుగుతున్నాయి అని సుప్రీంకోర్టుకు ఒక నివేదిక ఇచ్చారు. సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే మత మార్పిళ్ళు బలవంతంగా మత మార్పిళ్ళు చేస్తే ఖచ్చితంగా ఈ శిక్షలు పడతాయి అని చెప్పేసి ఇటీవల ఒక తీర్మానం కూడా చేయడం జరిగింది సుప్రీంకోర్టు. అసలు ముఖ్యంగా మతానికి సంబంధించినటువంటి అంశం ఏదన్నా ఉందంటే అది హార్ట్కు సంబంధించింది, అంతే కదా. ప్రతి ఒక్కరు కూడా మతం అనేది స్పిరిచువల్ స్టాండర్డ్స్, ఆధ్యాత్మికమైనది హృదయానికి సంబంధించింది. అది బయటకు చెప్పుకునేది కాదు, బయటికి కనిపించేది కాదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక అనాలిసిస్ చేసేటప్పుడు ఆలోచించి చేయాలి. అంతేగాని మన ఇష్టానుసారంగా మనకి స్వేచ్ఛ ఉంది కదని ఎట్లా పెడితే అట్లా మాట్లాడటం, ఎట్లా పెడితే అట్లా కులాల గురించి మతాల గురించి విమర్శ చేయడం అనేది చాలా రాంగ్. అసలు మొదటగా భారతదేశంలో కులాల మీద మతాల మీద అనాలిసిస్ ఇవ్వటం అనేది సుప్రీంకోర్టు కావచ్చు, భారత రాజ్యాంగాన్ని అనుసరించి నడిచేటువంటి ఏ వ్యవస్థ అయినా కూడా ఫస్ట్ ఈ కులాలని మతాల గురించి మాట్లాడే డిబేట్స్ని, ఇట్లాంటి చర్చల్ని ప్రతి ఒక్కరు కూడా ఈజీగా మాట్లాడేటువంటి విషయం కులం మతం, ఇలాంటి వాటిని కట్ చేయాలి. ఇలా మాట్లాడినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ప్రభుత్వం, అది రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, సీరియస్ యాక్షన్ తీసుకొని వాళ్ళని ఖచ్చితంగా కట్టడి చేయాలి. లేకపోతే దేశంలో ఈ మత మార్పిళ్ళు అనే పేరుతోటి కొట్టుకు చచ్చే ప్రమాదం అయితే ఏర్పడతా ఉంది. సో అందులో భాగంగా ఇటీవల కర్ణాటకలో ఒక విషయం అంటే అక్కడ సీఎం సిద్ధరామయ్య గారు కూడా మనసుకు సంబంధించింది కులం మతం ఇవన్నీ బయటికి కనిపించేవి కాదు. సో దీన్ని మనం మనసులోనే పెట్టుకొని ఆధ్యాత్మికంగా జీవించాలే తప్ప బయటికి చెప్పుకొని ఎక్స్ప్రెషన్ చేసేది కాదు. మత మార్పిళ్ళని బలవంతంగా ఎవరో బలవంతం చేస్తే మతం ఏం మారదండి. ఎందుకంటే ఆ స్పిరిచువల్గా మనస్ఫూర్తిగా వాళ్ళు మతం అనేది మార్చుకోవాలి. అంటే మతం మార్చుకున్నంత మాత్రాన సర్టిఫికేట్స్ మారుతాయి. ఇవన్నీ కూడా ఏంటంటే ఇప్పుడు కేవలం కోర్టులను కావచ్చు, సుప్రీంకోర్టులు కావచ్చు, అన్నిటిని కూడా రాజ్యాంగ సవరణలు కావచ్చు, ఇవన్నీ కూడా మేనేజ్ చేసుకుంటున్నారు అంతే. యాజ్ భారత రాజ్యాంగం ప్రకారం ఏ మనిషి ఏ మతాన్నైనా స్వీకరించవచ్చు, ఏ మాట అయినా అంటే ఎదుటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఎలాంటి స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితాన్ని గడపవచ్చు, ఎవరితోనైనా మాట్లాడవచ్చు, ఎక్కడైనా మాట్లాడవచ్చు, ఎవరికి ఇబ్బంది లేకుండా.
ఏమైనా ఎదుటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఏమైనా చేయొచ్చు. అంతేగాని మన ఇష్టానుసారంగా మాట్లాడటం చేయటం అనేది కరెక్ట్ కాదు. ఎక్కడా కూడా మత మార్పిళ్ళ గురించి మాట్లాడుకున్నప్పుడు హిందూ దేశంలో హిందూ మతాన్ని పరిరక్షించడానికి వచ్చినటువంటి ఆర్ఎస్ఎస్ ద్వారా ఆవిర్భవించబడినటువంటి Bjp హిందూ మతానికి ప్రమాదం అనే మాటలు తీసుకొస్తూ జనాన్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంది. ఇది కరెక్ట్ అయితే కాదు. ఎందుకంటే దేశంలో ఎక్కువ మంది ప్రజలు హిందువులే ఉంటారు. 20 ఏళ్ల క్రితం క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు కూడా అంతే సంఖ్యలో ఉంటారు. పెద్దగా మార్పే ఉండదు. సో దీన్ని బట్టి ఏంటంటే ఈ అనాలిసిస్ ఎందుకోసం అంటే మతం మోడ్యంతో కొట్టుకు చస్తున్నటువంటి కొంతమందికి ఈ వీడియో అంకితం చేస్తున్నాం. అందరూ కూడా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పట్టుకోండి.